ఏంటి ఈ జానీ మాస్టర్ అంశాలు ఏంటి? మరొకటి లవ్ జిహాద్ అని చెప్పి మరొక కామెంట్స్ కూడా డైరెక్ట్గానే కొంతమంది సినీ నటులు మాట్లాడుతున్న అంశం. అసలు ఎటు వెళ్తుంది?
సినీ నటులు కూడా ఎవరైనా మాట్లాడారా?
ఆవిడ కరాటే కళ్యాణి గారు.
ఓకే, యా. మొదటి విషయం, జానీ మాస్టర్ చేసిన దాని మీద మనం ఒకటి రెండు సార్లు మాట్లాడాము. అలాగే సినిమా పరిశ్రమలో మహిళల రక్షణ కమిటీ అనేది, తర్వాత ఫిలిం చేంబర్ అందరూ స్పందించారు. ఆ పార్టీ కూడా ఆయన దూరం పెడతామని చెప్పింది. కాబట్టి ఆ జానీ చేసిన విషయంలో ఒక వైఖరి, ఆయన మీద వచ్చిన ఆరోపణల విషయంలో ఒక వైఖరి తీసుకున్నారు. తర్వాత అవి ఆరోపణలు కాదు, చాలా తీవ్రమైనవి, అత్యాచారం, అది కూడా మైనర్ బాలిక మైనర్గా ఉన్నప్పుడే చేశారు కాబట్టి పోస్కో కేసు కూడా పెట్టారు. సో రెండో స్టెప్ అయిపోయింది. ఇది అయిన తర్వాత ఆయన ఎక్కడ దొరుకుతాడు, దొరకడు, ఈ అన్వేషణలో గోవాలో పట్టుబడ్డారు. తప్పకుండా ఇప్పుడు అతని మీద ఇంకా చట్ట ప్రకారం ఇందులో రాజకీయ చర్చ కూడా పెద్దగా ఏముండదు. ఇంకా చట్ట ప్రకారం ఎలా చేస్తారు ఏంటి అనేది ఈ ఈ లోపల ఇంకా కొన్ని కొత్తవి బయటకు వచ్చేవి, లేదా చర్చ రావటం మంచిది.
అవును.
మహిళల భద్రతకు సంబంధించి ఈ అంశాలు ఎంత ఎక్కువగా మాట్లాడితే అంత మంచిది. కానీ ఈ సమయంలో రెండు విషయాలు, ఒకటేమో నాగబాబు పెట్టిన ట్వీట్, విన్నవన్నీ నమ్మకూడదు, ప్రతిదానికి మూడు వెర్షన్స్ ఉంటాయి, ఒకటి మన వెర్షన్, ఒకటి అవతలి వాళ్ళ వెర్షన్, మూడోదేమో నిజమని. అంటే మన వెర్షన్లో కూడా నిజం ఉండకపోవచ్చు అనే ఒక మాట దీంట్లో ఆయన చెప్పి చెప్పక చెప్తూ ఉన్నారు. సో రెండింటిలో కొంత నిజం ఉండొచ్చు. బట్ ఆ అమ్మాయి అయితే బాధితురాలు, భయంకరంగా బాధను అనుభవించి చెప్పారు కదా. ఇందాకైతే అసలు ఆయన ఎటు అట్లా పట్టుబడ్డాడు, ఆయనకు సన్నిహితులైన వాళ్ళు ఎవరో కూడా ఈ సమాచారం ఇవ్వడం వల్ల పట్టుబడి ఉంటారనే సమాచారం కూడా ఇప్పుడు మనకు కనిపిస్తుంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఇంకా రెండో కోణం ఏం లేదు దీనికి. చిత్ర పరిశ్రమలో మహిళల పట్ల ప్రవర్తన, కాస్టింగ్ కావచ్చు, లేకపోతే హెరాస్మెంట్స్, వీటి గురించి దేశవ్యాప్త చర్చ మొదలైంది. ముఖ్యంగా దక్షిణాదిలో కేరళ ప్రభుత్వం చొరవ తీసుకుంది, మిగతా ప్రభుత్వాలు అంత సూటిగా రావట్లేదు, వస్తే కూడా చాలా మంచిది. ఇప్పుడు పరిశ్రమ కూడా చొరవ తీసుకుంది, భరద్వాజ, తమ్మారెడ్డి, ఆ తర్వాత ఝాన్సీ, వాళ్ళందరూ కూడా, దామోదర ప్రసాద్ ఫిలిం చేంబర్ సెక్రటరీ అందరూ మాట్లాడారు.
అవును అవును
సో అందరూ క్లారిటీనే ఉంది ఇక్కడ. ఇప్పుడు అదనంగా రామాయణంలో పిడకల వేటలాగా మహిళల బాధలో మత రాజకీయాల వేటకు రాజాసింగ్ లాంటి వాళ్ళు సిద్ధమైపోతున్నారు.
అవును
ఎమ్మెల్యే రాజాసింగ్, ఇప్పుడు మీరు చెప్పిన ఆమె కూడా బీజేపీయే కావడానికి ఆమె నటీమణి, కానీ ఆమె కూడా బీజేపీయే.
మీరు చెప్పండి. అవును, బీజేపీ.
చాలా సందర్భాల్లో ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు వివాదగ్రస్తంగా మారే, అదంతా నిజం. లవ్ జిహాద్ ఏంటంటే ఎవడో ఎక్కడో అంటే ఇప్పుడు ఎంతోమంది ఆ గతంలో అయితే చేసిన వాళ్ళందరూ జానీ అనే పేరున్న వాళ్ళేనా?
అవును
ఇప్పుడు అనేక పేర్లు వచ్చాయి, వాళ్ళందరూ వాళ్ళ మతం ఏంటి, వాళ్ళ కులం ఏంటి చూసి ఆ మతాన్ని కులాన్ని అన్నింటినీ కూడా అందామా? అసలు జిహాద్ అనే పదాన్ని ఇంత విచ్చలవిడిగా వాడటం ఎలాంటి రాజకీయం అండి? దీంట్లో రెండు నష్టాలు ఉన్నాయి. ఒకటి, మహిళల భద్రత మీద ఉండాల్సిన అంశం కాస్త మత వివాదాల వైపు మరల్చబడుతుంది. రెండో సమస్య ఏమో భిన్నమైన మతాలు ఉన్న ఈ దేశంలో ఒక మతం మీదే ముద్ర వేయటం అన్నది కూడా అది ఒక తప్పు సంకేతాలు ఇస్తుంది. నేను ఇంకా ఒకటి కూడా చెప్తున్నా, మొన్న నిమజ్జనాల సందర్భంగా చర్చ చర్చలో ఈ డీజేలు అనేవి భయంకరమైన శబ్దంతో వాడడం ఇదంతా చేస్తుంటే ఆ చర్చకు వచ్చిన మిత్రుడు, అతని పేరు కూడా నాకు గుర్తుంది, ఇది కల్చరల్ జిహాద్ అంట.
అవును అవును, ప్రతిదే జిహాద్ లింకు.
కల్చరల్ జిహాద్ అంటే ఏంటండి? ఈ దేశంలో అత్యధికులం మేమున్నాము అని చెప్తుంది కదా ఆర్ఎస్ఎస్, లేదా హిందూ దేశమే కావాలి పద్ధతి అంటే వాళ్ళకి అంత ఏమీ చేతకానట్టుగా వాళ్ళు ఉన్నారా?
అవును
అంటే వినాయక నిమజ్జనం పందిని మీరు పెడతారు, విగ్రహం మీరు పెడతారు, నిమజ్జనం మీరు చేస్తారు, కానీ మధ్యలో ఎవడో వచ్చి జిహాద్ చేస్తుంటే అసలు ఆపలేనంత అసహాయ స్థితిలో ఉన్నారని చెప్పి మనం భావించాలా? అంటే రాజకీయాల కోసం ఏది పడితే అది మాట్లాడటం, మహిళల కోసం, భద్రత కోసం, లేకపోతే దీనికోసం నిలబడే బదులు ఎక్కడికడికో తీసుకుపోవడం అది భారతీయ సంస్కృతి కాదండి. కాదు, మీరు పెట్టండి, ఎవరు కాదన్నారు? ఇన్ని చేసి ఇప్పుడు అంత పెద్ద విగ్రహాలు నిర్మించగలిగిన వాళ్ళు, ఆకాశం అంత విగ్రహాలు పెట్టగలిగిన వాళ్ళు ఆ మాత్రం భద్రతకు సంబంధించిన ఏర్పాట్లు చేయలేదు. అసలు సాధ్యమండి? ఒక మతానికి, పెద్ద మతానికి చెందిన వాళ్ళు ఇన్ని లక్షల మంది ఉన్నటువంటి దాంట్లో కొద్దిమంది ఉగ్రవాదులు వస్తే వేరే విషయం, కానీ మామూలు ఎవడైనా జ్వరపడి చేయటం అనేది సాధ్యమా? భద్రతా ఏర్పాట్లన్నీ అందుకే కదా.
అవును
కాబట్టి జానీ వివాదంలో కల్చరల్ జిహాద్ అనే మాటలు తీసుకురావడం చాలా కుట్రపూరితమైనటువంటి వ్యవహారం. ఇది మరింత పెన్న మీద నుంచి పొయ్యిలోకి పడేసి మళ్ళీ మహిళలకు అన్యాయం చేయడానికే దారితీస్తుంది. ఇది రాజకీయంగా దీన్ని చూడడం, రాజాసింగ్ ఎన్నిసార్లు ఎన్ని చిచ్చులు పెట్టి ఆయన్ని ఎన్నిసార్లు ఆంక్షలు నిషేధాలు పెట్టినా ఆయనలో ఏమీ మార్పు రాదు.
ఓకే.
ఆయన మీద మీరు చర్య తీసుకోండి, చెప్పండి ఏమేం చేయాలో చేయండి, ఎమ్మెల్యేలుగా బిల్లులు పెట్టండి, అంతేగాని ఇలా ఇష్టానుసారం మాట్లాడి ఇదేదో జిహాద్ అంటే అప్పుడు ఈయన చాలా పెద్ద ఉద్యమకారుడు అనమాట. ఏది ఇలా చేసిన ప్రతి వాడు కూడా చాలా తప్పు కార్యక్రమం ఇది. ఈ భాష కానీ దీని గురించి పెంచడం కానీ వినండి తప్పకుండా.
ఆయన ఆయన మాట్లాడింది విందామా ఒకసారి? వింటారా ప్లీజ్?
నారసింగి పోలీసు అధికారులకి, అదేవిధంగా కమిషనర్ గారికి, డీజీ గారికి నేను ఒక్కటొక్క మాట అడగాలనుకుంటున్నా. జానీ బాషా మాస్టర్ని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు? ఒక మహిళకి ఆయన ఏ విధంగా టార్చర్ చేసిండు, ఆమె జూనియర్ కోరియోగ్రఫీకి ఏ విధంగా ఆయన ఇబ్బంది పెట్టిండు, ఇవాళ తెలంగాణ ఆంధ్ర ప్రజలు పోలీస్ వైపు చూస్తున్నారు. ఎప్పుడు ఆ దొంగకి, ఆ లవ్ జిహాదీకి ఎప్పుడు అరెస్ట్ చేసి నిజాలు బయట పెడతారని తెలంగాణ ఆంధ్ర ప్రజలు ఎదురు చూస్తున్నారు.
ఓకే.
అదే.
అసలు ఒక మూడు సార్లు శాసనసభ్యుడైన వాడికి లవ్ అనే పదానికి రేప్ అనేటటువంటి పదానికి తేడా తెలియకపోవడం చాలా చాలా దారుణం. It's shame on his part, shame on his part of the M L A that love love చేశాడా? ఎవరైనా చెప్పారా? ఆ అమ్మాయి ఆరోపించి ఎవరైనా చెప్పారా?
చేంబర్ చెప్పిందా లేకపోతే ఆ ఉమెన్స్ కమిటీ చెప్పిందా? మైనర్ బాలిక మీద అత్యాచారం చేస్తున్నారంటే the honourable M L A doesn't know the difference between a atrocious rape and a kind of love, whatever it is. Jihad, can love and jihad go together? ఇదే బీజేపీ వాళ్ళు అదే సంఘ పరివార్ చేసే ఆరోపణలకు ఆ అభాగ్య బాలిక చేసినటువంటి ఫిర్యాదును కూడా వాడుకోవాలనుకోవటం, దానికోసం ఈ సమస్యను డైవర్ట్ చేసి మళ్ళీ కమ్యూనల్ టర్న్ ఇవ్వాలని చూడటం చాలా చాలా దారుణమైన అంశం ఇది. ఇది తప్పకుండా అలా అయితే వాళ్ళు చాలా కాలం కేంద్రంలో వాళ్ళే అధికారంలో ఉన్నారు కదా, ఎందుకు తీసుకురాకూడదు? అంటే కల్చరల్ జిహాద్ అంటే మీరు ఆశ్చర్యపోతారు వర్మ, కల్చరల్ జిహాద్ టీములు పూణే నుంచి వస్తాయంట.
అవును.
పూణే అనేది నాగ్పూర్ లాగే ఆర్ఎస్ఎస్ వాళ్ళకు చాలా బలమైన ఒక కేంద్రం. తిలక్ మహాశయుడు గణేష్ ఉత్సవాలు ప్రారంభించిందే పూణేలో.
అవును.
పూణేలో ఇవన్నీ తయారవుతుంటాయి. హైదరాబాదు అంతర్జాతీయ టెర్రరిస్ట్ కేంద్రం అయిపోయింది అంటారంటే దేని మీద పడితే దాని మీద ఇష్టానుసారం మాట్లాడి మతాల మధ్య చిచ్చు పెట్టేటటువంటి లేదా వివాదం రగిలించేటటువంటి ఈ ధోరణి ఎంత మాత్రం మంచిది కాదు. ఇంకా రెండో ఆమె నటీమణి గురించి నేనేం మాట్లాడే, ఎందుకంటే చాలాసార్లు చాలా వివాదాలు వాటిలో చిక్కుకోవడం నాకు ఇష్టం ఉండదు.
అవును.
కానీ ఆమె కూడా మహిళల కోణం నుంచి మాట్లాడకుండా మత కోణం నుంచి ఆమె కూడా మాట్లాడతారు. కేరళ స్టోరీ లాంటి సినిమాలు కూడా ఇలాంటి వాటితోనే తీశారు. ఇవన్నీ కూడా అబ్బా ఏమనాలి, అభూత కల్పనలతో జనాన్ని అదరగొట్టేటటువంటి ఒక ప్రయత్నం తప్ప, మరి అలా అయితే జిహాదులు కాదు కదా. ప్రణయ్ అమృత్ దగ్గర నుంచి కింది కులాల వాళ్ళని ప్రేమించారని చెప్పి చాలా భయంకరంగా వ్యవహరించిన ఉదంతాలు మనం చూస్తాం. ఒక ఒక హిందూ మతంలో ఉన్న కులాల్లోనే ఇవి జరుగుతున్నాయి.
అవును.
కాబట్టి మీరు ఒకటే కళ్ళతో, మతతత్వ కళ్ళతో చూస్తే ఇక్కడ కుదరదు. మహిళల పట్ల వాళ్ళ మీద అభిమానం, ఏదో స్వామి చెప్తుంటారు కదా వినాయకుడిని గురించి ఒక చమ చమత్కారంగా, భక్తి వినాయకుడి మీద కాదు ఉండ్రాల మీద అన్నట్టుగా, ఇక్కడ మహిళల మీద కంటే మత రాజకీయాల మీద కనుక మీకు దృష్టి పెరిగితే మటుకు ఈ దేశానికి మంచిది కాదు అని శాసనసభ్యుడికి చెప్తున్నా.
అవును.
రెండవది రేప్ వేరు.